స్టీల్ ప్లాంట్ విషయంలో కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తామని బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ అన్నారు. ఎన్నికల సమయంలో బీసీలకు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం మర్చిపోయిందన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి నేతలు బీసీలను నిర్లక్ష్యం చేస్తున్నారని మండిపడ్డారు. స్టీల్ ప్లాంట్ కార్మికుల తరపున పోరాటం చేసి ఉక్కు ప్రైవేటీకరణపై గళం విప్పుతామని అంటున్న రామచంద్ర యాదవ్తో మా correspondent Chandrasekhar face to face.
ఒకరోజు పర్యటనలో భాగంగా విశాఖ విచ్చేసినటువంటి బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ అయితే ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. అయితే ఆయన కలిసేందుకు కూడా పెద్ద ఎత్తున బీసీ నేతలంతా కూడా వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో తప్పకుండా కూడా బీసీల వైపునైతే పోరాటం చేస్తానంటూ కూడా చెప్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నేతలు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడం, ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా పూర్తిగా కూడా అయితే తర్జన భర్జన అయితే జరుగుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ కార్మికుల తరపున తప్పకుండా తన పోరాటం చేస్తాను, తన గళాన్ని అయితే వినిపిస్తానంటూ కూడా బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ అయితే చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఆయన అయితే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరిన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, స్టీల్ ప్లాంట్ విషయంలో బీసీవై పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది, కార్మికులకు ఎలాంటి హామీ ఇవ్వబోతుంది?
కూటమి పార్టీలు అధికారంలోకి రాకముందు అన్ని వర్గాల ప్రజలకు తప్పుడు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి వర్గాన్ని మోసం చేసే కార్యక్రమం చేశారు. అందులో భాగంగా స్టీల్ ప్లాంట్ కార్మికులకు ఇచ్చిన హామీని కూడా తుంగలో తొక్కి గతంలో అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే స్టీల్ ప్లాంట్ని పరిరక్షిస్తాము, ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకుంటామని చెప్పి తప్పుడు హామీలు ఇచ్చి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి ఒక్కరూ ఆ పార్టీ నాయకులు పూర్తి స్థాయిలో ప్రైవేటీకరణ జరుగుతున్న నోరు మెదపకపోవడం చాలా దుర్మార్గమైన చర్య. ఈ విషయంలో బీసీవై పార్టీ పూర్తి స్థాయిలో విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులకు మద్దతుగా నిలుస్తుంది. వాళ్ళు చేసే పోరాటానికి పూర్తి స్థాయిలో అండదండలుంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఎలాంటి ఉద్యమం చేయాలనే దాని మీద ఈ రోజు కార్మికులకు చర్చించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
సార్, 44 విభాగాలని ప్రైవేటీకరణ చేస్తామంటూ కూడా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు కూడా మరోవైపు చూసుకుంటే TDP కి సంబంధించినటువంటి కొంతమంది నేతలు దానికోసం ఎవరికి పూర్తిగా అవగాహన లేదంటూ కూడా కొన్ని మాటలైతే మాట్లాడుతారు. దీన్ని ఎట్లా చూసుకోవచ్చు?
ఇవన్నీ కూడా వంచించే కార్యక్రమము. ఈరోజు TDP ప్రభుత్వం అధికారంలోకి రాకముందు బీసీలను ఉద్ధరిస్తామని చెప్పి, కార్మికులను ఉద్ధరిస్తామని చెప్పి, యువతను ఉద్ధరిస్తామని చెప్పి, మహిళలను ఉద్ధరిస్తామని చెప్పి అనేక రకాలుగా తప్పుడు హామీలు ఇచ్చి ఈరోజు పూర్తిగా దోచే కార్యక్రమం జరుగుతోంది తప్ప ఏ ఒక్క వర్గానికి న్యాయం జరగడం లేదు. వీళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ విధంగా దోపిడీ చేయాలని ఆలోచిస్తున్నారు తప్ప కార్మికులకు న్యాయం చేయాలని కానీ బీసీలకు న్యాయం చేయాలని కానీ చిత్తశుద్ధి లేదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలు బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. దానికి బీసీవై పార్టీ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది.
సార్, ఇప్పటికే 5,000 మంది కార్మికులు కూడా తొలగించిన పరిస్థితి ఉంది. దాదాపు చూసుకుంటే 7 ఏళ్ల కాలంగా కూడా ఎక్కడికక్కడ నిరసనలు అయితే కొనసాగుతున్నాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఎక్కడ కూడా మాట్లాడినటువంటి పరిస్థితి అయితే కనిపించట్లేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని చెప్పేసి ఏ ఒక్కరు కూడా మాట్లాడినటువంటి పరిస్థితి, దీన్ని ఎట్లా చూసుకోవచ్చు?
ఖచ్చితంగా ఇది స్టీల్ ప్లాంట్ కార్మికులను వంచడమే, మోసం చేయడమే. అన్ని వర్గాల ప్రజలను మోసం చేసినట్టు స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులను కూడా మోసం చేస్తున్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేటీకరణ జరగకుండా పోరాటం చేయడానికి బీసీవై పార్టీ కార్మికులతో కలిసి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది. దీని మీద ఈరోజు ప్రణాళిక సిద్ధం చేస్తాం.
రైట్, మొత్తమే చూసుకుంటే ఒకరోజు పర్యటనలో భాగంగా విశాఖ విచ్చేసినటువంటి బీసీ why party రాష్ట్ర అధ్యక్ష పార్టీ అధినేత బి రామచంద్ర యాదవ్ అయితే మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. స్టీల్ ప్లాంట్ విషయంలో తప్పకుండా తాము ముందుకు వెళ్తామంటూ కూడా చెప్తున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా అడ్డుకునే తీరుతామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ అరుణ్తో చందు, Prime9 Visakha నుండి.